ఆడోళ్ళు తలుచుకుంటే ఆ రాజ్యాలే కూలిపోయినాయి అని చెప్తారు కదా! సో అలాగే ఇది నిజమే, నేను నమ్ముతాను, దీనికి యాక్సెప్టెడ్. అలాగే ఆడవాళ్ళు అనుకుంటే సాధించలేదంటూ ఏదీ లేదు. నేను ఎప్పుడు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, ఎప్పుడు నెగిటివ్గా కనిపిస్తూ ఉంటాయి నాకు వీడియోస్ అని. కానీ ఇవాళ ఒక మోటివేషనల్ వీడియోతో నేనైతే మీ ముందుకు అయితే వచ్చేసానండి. నిజంగా ఎంతోమందికి దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు అనమాట. ఏమైందంటే పాపం ఒక కపుల్, అంటే ఒక లేడీ తను ఎంతో ఇష్టపడి తన సొంత మావనైతే పెళ్లి చేసుకుందనమాట. పెళ్ళికి ముందు తనకంటూ ఏ పని లేదనమాట. నార్మల్గా ఆవరాగా తిరిగేవాడు. సో ఇలాంటోని చేసుకొని నువ్వేం సుఖపడతావే తల్లి అని చెప్పేసి బంధువులు, ఇంట్లో వాళ్ళు అందరూ వద్దు అని చెప్పినా సరే తాన తన మీద చాలా నమ్మకంతో, తన మీద ఉన్న ప్రేమతో లేదు నేను నా బావనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి తనైతే పెళ్లి చేసుకుందంట. సో అక్కడ దాకా బాగానే ఉంది. పెళ్ళైన తర్వాత ఎప్పుడు ఒకే ఒకేలా ఉంటుందా అండి? పెళ్ళికి ముందు వేరేలా ఉంటుంది, పెళ్ళి తర్వాత వేరేలా ఉంటుంది. చాలా బాధ్యతలు ఉంటాయి. అందులోనూ ఇద్దరు పిల్లలు అయ్యారు, ఒక పాప ఒక బాబు. సో అక్కడి వరకు బాగానే ఉంది. నెక్స్ట్ ఏంటి? సో ఇంకా పాపం పెళ్ళైన తర్వాత తన తను తన పెళ్ళికి పెట్టిన బంగారాన్ని అంతా కూడబెట్టి తనకైతే ఒక ఆటో అయితే కొనిచ్చిందంట. సో అలా ఆటో నడుపుతుంటే స్కూల్లో ఒకరోజు పిల్లల్ని మీ నాన్న ఏం చేస్తాడు అని ఎవరో అడిగితే మా నాన్న ఆటో డ్రైవర్ అని చెప్పారంట. ఈ మాట ఎందుకో ఆమెకి చివుక్కుమని, అంటే చాలా బాధగా అనిపించింది. నా బావ ఎంత ఎడ్యుకేటెడ్ అయి ఉండి ఎందుకు అసలు ఇలా ఆటో నడపాలి, తను ఎందుకు గవర్నమెంట్ జాబ్ చేయకూడదు అని చెప్పేసి ఒక ఆలోచన అయితే తనకు వచ్చిందంట. సో తను అదే విషయాన్ని తన బావకి చెప్తే, నీకేమైనా పిచ్చి పట్టిందా, రెక్కాడితే గాని డొక్కాడని బ్రతుకులు మనవి, ఇలాంటి టైంలో నేను ఒక్కరోజు ఆటో బంద్ చేస్తే మన ఐదు వేలు నోట్లోకి ఎలా వెళ్తావి, నీ అన్ని పిచ్చి మాటలు, నేను అసలు ఇదంతా ఎప్పుడో వదిలేసాను, ఇప్పుడు నాతో కాదు, నా వయసు కూడా కాదు అని చెప్పేసి ఆయన అయితే మనా చేసిండంట. అదే కాదు అన్నాడంట. లేదు బావా నువ్వు చేయగలవు అని చెప్పేసి అంటారు కదా, కారు చీకట్లో కాంతి వెలుగులాగా అప్పుడే గురుకుల పాఠశాల ఉపాధ్యాయ నియామక నోటిఫికేషన్ అయితే వచ్చిందంట. ఆ ఇంట్లో ఉన్న ఆటో అమ్మి మూడు నెలలకు సరిపడా సరుకులు తీసుకొని, ఆమె నమ్మకానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అసలు. మూడు నెలల సరుకులు తీసుకొని అసలు వాళ్ళ బావకి ఒక్క పని కూడా చెప్పకుండా నువ్వు దీని మీదనే కాన్సన్ట్రేట్ అని చెప్ కాన్సన్ట్రేట్ చేయమని చెప్పేసి పిల్లల్ని ఇంటిని తను ప్రైవేట్ టీచర్గా చేస్తూ తనే చూసుకుందంట. ఫైనల్గా ఆయనకైతే జాబ్ వచ్చింది, ఇప్పుడు టీచర్గా వర్క్ చేస్తున్నారంట. నిజంగా గ్రేట్ అంటే గ్రేట్ కదా. దీన్ని మనం చాలా మంది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఏదైనా సరే మనం చేయగలం అనే పట్టుదల మనలో ఉంటే మనం ఖచ్చితంగా సాధించగలం. ఏమంటారు? ఇంతకీ ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇవాళ నేనైతే పల్లి లడ్డు చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే చిన్న లైక్.